చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ మేకలను అయితే మేతకు మేపుకోవడానికి మేపుకోవడానికే కొట్టుకొచ్చాను. చూడండి, కొట్టుకొస్తే ఇలా ఈ విధంగా మురుకుతుమ్మ చెట్టు పడిపోతే దానిపైన తిప్పతీగ అనేది బాగా ఎగురొచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మేకలు చాలా ఇష్టంగా తింటాయి తిప్పతీగ. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మేకలు చూడండి, మురుకుతుమ్మ కంప మీద ఈ విధంగా ఎక్కి వాటికి ఇష్టమైన ఫుడ్ తిప్పతీగ అనేది తింటున్నాయి చూడండి. కానీ ఇది చాలా డేంజర్ ఫ్రెండ్స్, ఎందుకంటే కింద మొత్తం ముళ్ళే. ఆ చెట్టు పైన ముళ్ళ పైనకి ఎక్కి చూడండి ఏ విధంగా తింటున్నది అది మేక. ఈ విధంగా ఎక్కి తింటున్నది. కానీ కింద పడితే మాత్రం ఇక నడుమ ఇరికిపోతుంది. కాకపోతే చాలా డేంజర్ ఈ విధంగా ఉంటే. ఇక అట్లా ఒకవేళ ఇరికినా కానీ మనం వెంబడే వెళ్ళి తీసుకోవాలి తీసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కంపల్సరీ చూడండి, వాటికి ఇష్టమైన ఫుడ్ మాత్రం తిప్పతిగా తిన్ తింటున్నాయి చూడండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి.